బహుశా ఒక వేదిక మీద, ఇదే వేదిక మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూర్చున్నా కూడా ఇంతమందిని ఆపడం సాధ్యం కాకపో. చంద్రశేఖరరావు గారు మాట్లాడితే తెలంగాణ దద్దరిల్లిపోయి ఊగిపోతున్న చంద్రశేఖరరావు గారు కూర్చున్నా కూడా ఇంతమంది ఆగకపోయేటోళ్ళు. మా అందరిని చూసి ఇంకోరు ఏదో మాట్లాడతారని కాదు, ఒకే ఒక్క అంశం ఉన్నది, మోసపోతున్నాము. స్పష్టంగా మనకు శత్రువు అర్థం కావాలి, మనం ఎవరితో కొట్లాడితే బీసీ రిజర్వేషన్ వస్తుంది కోపం ఆక్రోశం ఉంది కాబట్టి బహుశా నాకు తెలిసి బంద్ ఒక మంచి పని చేసింది, చాలా విషయాలు అర్థం కావడానికి మనకి వచ్చింది. అది రిజర్వేషన్కి ఏం అక్కర వచ్చిందో తర్వాత వచ్చినా కానీ తప్పకుండా అర్థం చేసింది కాబట్టి ఆ చివర్ల బహుశా నాకు తెలిసి ఇందిరా పార్క్లో మూడు గంటల సందర్భం లోపట నా కనుచూపు మేర జనం కనపడుతున్నారంటే అది వంద శాతం మీ చైతన్యం మాత్రమే. ఈ చైతన్యాన్ని కాపాడుకోవాలి, మనకి కాపాడుకుంటేనే రిజర్వేషన్ సాధించగలుగుతాం. చాలా మంది చాలా స్పష్టంగా చెప్పి మనం కూడా మళ్ళీ చెప్పాలి. మా ఇస్సా గారికి చెప్తా ఉన్నా, మీరు ఇస్సా గారు ఇప్పుడు ఇస్సా కోసం మాట్లాడారు కాబట్టి రాహుల్ గాంధీ ఏం మాట్లాడాడు, మన ఇస్సాదారి భాగేదారు అన్నారు, కానీ ఇస్సా గురించి ఇజ్జత్ ఇజ్జత్ గురించి మాట్లాడడం చెప్తా ఉన్నా. మనము యాభై రెండు శాతం అనే డిమాండ్ నుంచి ఎందుకో కామారెడ్డి రిజర్వేషన్ పేరు మీద వచ్చి అట్లా వచ్చింది కాబట్టి అట్లే వెళ్ళిపోతా ఉన్నాం. మనం యాభై రెండు శాతం కోసమే కొట్లాడేవాళ్ళం కాబట్టి నీ నలభై రెండు శాతం నువ్వు అన్నావు కనుక ఆడనని నిలబడంటున్నాం. ఆడనన్నా విటులు చెప్పినట్టు మనం చాలా మంది యంగ్ అండ్ యాంగ్రీ మ్యాన్ చెప్పినట్టు ఏంటంటే ఢిల్లీకి పోతానికి యాభై రెండు సార్లు అరవై సార్లు రేవంత్ రెడ్డి మేడం పేపర్లు వస్తుంది కదా, ఈ పోయిన దాంట్లో ఒక్కసారన్నా రెండు సార్లన్నా బీసీల కోసం పోయి స్పష్టంగా కూర్చుని ఉంటే ఈ పరిస్థితి ఇట్లా ఉండకపోయేది. రాహుల్ గాంధీ గారు దేశమంతా చక్కర కొట్టి తిరిగిరు కానీ పార్లమెంటు చుట్టూ తిరిగి ఒక్కసారి ఎవరు ఈ రిజర్వేషన్కి అనుకూలంగా ఉన్నారు, ఎవరు లేరు, ఏం సంగతి కూర్చొని బీజేపీని కడగడానికి ఎక్కడికి పోదని అనుకుని ఉంటే తప్పకుండా నైన్త్ షెడ్యూల్ ప్రస్తావన వచ్చి ఉండేది. ఏనాడు కూర్చొని ఇంతకుముందు సూరజ్ మండల్ గారు వచ్చినారు, అదేవిధంగా హరిశ్చంద్ర మండల్ గారు వచ్చినారు. ఇట్లాంటి వాళ్ళందరూ కూర్చొని ఢిల్లీలో కూర్చొని ఏం చేస్తే సాధ్యమైంది, మీ అందరికి మన ఈశ్వరయ్య గారు ఉన్నారు, వీళ్ళందరినీ కూర్చోబెట్టుకుని మాట్లాడితే ఇది ఒక సమస్యనే కాదు. ఒక్కసారి కూడా ఢిల్లీ లోపట ఇవాళ దేశంలో ప్రతిపక్షానికి నేనే ముందున్నాని చెప్పేటువంటి పార్టీ స్పష్టంగా కూర్చొని నిర్ణయం తీసుకుంటే కనుక ఇవాళ తెలంగాణ రిజర్వేషన్ తప్పకుండా కూడా ఒక అడుగు ముందు పడేది. వారు చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు చెప్తే తెలంగాణ ఇద్దరు రోల్ మోడల్ అంటారు కదా, రోల్ మోడల్ అయ్యేటువంటి అవకాశాన్ని మిస్ అవ్వడం లోపల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చాలా స్పష్టంగా విఫలమై ఇది ముందున్నది కాబట్టి ఈ పరిస్థితి చెప్పి తెలియజేస్తూ, విశారదన్ వచ్చిన తర్వాత ఇవాళ దీనికి ఏదైతే ఒక మాస్ చర్నింగ్ అంటే జనంలో నిరంతరం పట్టుకొని వేలాడేటువంటి శక్తి ఉన్నటువంటి ఒక లీడర్షిప్ దీనికి అటాచ్ అయింది కాబట్టి ఇది చాలా స్పష్టంగా ఉన్నది. ఏ మనం ఎంత గొప్ప మెటీరియల్ తయారు చేసినా కూడా దానికి కన్సిస్టెన్సీ అంటాం. అంటే బంక పట్టుకున్నాడు బంకపై శక్తి ఉండాలి. బంక పట్టుకొని పట్టుకున్నటువంటి శక్తి ఉన్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ బలంగా గ్రామ గ్రామం ఉన్నది కాబట్టి ఆ బంక కూడా ఉట్టిగా రాలే. లక్ష కిలోమీటర్ల ప్రయత్నం చేస్తే ఆ బంక వచ్చిందప్పుడు ఉట్టిగా రాలే.
అవలీలగా గోదావరికి కృష్ణానదికి పోయి ఒడ్డున కూర్చొని చెంబులు పట్టుకొస్తే రాలే. అది ఊరూరు తిరిగి అరిగి అరిగి గస్కాయించి గస్కాయించి ఈ స్థాయిలో వచ్చింది. కాబట్టి మీ అందరు కూడా ఈ ఏదైతే ఇవాళ చైతన్యం ఉందో ఒకటే ఒక్క మాట చెప్తా స్పష్టంగా లాస్ట్గా, ఇవాళ మొట్టమొదటి ఏది చూస్తున్నో ప్రతిసారి ఇవాళ వాళ్ళందరినీ వెలివేసినట్టుగా చెప్పడం కోసం అనడం లేదు, కానీ మనం చేస్తున్న దాంట్లో ఏం జరుగుతుందనే స్పష్టత లేకుండా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్న చైతన్యం సాధారణమైనది కాదన్నటువంటి మాట బయట ఉన్నది. కాబట్టి స్పష్టంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఢిల్లీలో రాజ్యసభలో మాట్లాడగలిగే అవకాశం ఉండి, నరేంద్ర మోడీ గారి దగ్గర తీసుకుపోగలిగే అవకాశం ఉండి ఇవాళ క్షేత్రస్థాయిలో ఇట్లా చేయడం వల్ల దయచేసి కృష్ణన్న ఇంకా మనం తప్పకుండా మీరు మారవలసిన బాధ్యత ఉన్నది. మారకపోతే భవిష్యత్తులో మిమ్మల్నే ఇవాళ కార్నర్ చేసి చూసేటువంటి పరిస్థితి వస్తుంది. ఎంత స్పష్టంగా చెప్పదలుచుకున్నా. మిగతా సోదరులు కూడా బహుశా విశారదన్ గారు ఇప్పటికే చెప్పిన వారు ఒకసారి ఒక సందర్భంలో జాజుల శ్రీనివాస్ మిగతా వాళ్ళు చెప్పున్నారు. ఇవాళ ఇక్కడ ర్యాలీ కావడంలో కూడా సాంప్రదాయక ఉన్నటువంటి బీసీ సంఘాలు కాదని ఇవాళ అనేకమైన బీసీ సంఘాలు, మా వెంకన్న కానీ మా విజయ్ కానీ ఇక ఇక్కడ ఉన్నటువంటి మా అన్న అన్న చంద్రరామన్న కానీ ఇంతమంది ఇన్ని రకాల వాళ్ళందరూ ఒక దగ్గర చేయడం, ఈ ముఖ్యంగా మా ఫైర్ బ్రాండ్ ఫుద్దీలు విటలు అందరూ, ఎందుకంటే ఇది అనువైన వేదిక, ఇక్కడ ప్రజలు వినగలుగుతారు. విన్నటువంటి వాళ్ళు ఉట్టి ఊకోరు, గ్రామ గ్రామానికి పోయి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చెప్తారు. ముఖ్యంగా నైన్త్ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్ అనే పదాన్ని రాజ్యాంగంతో పాటు ఈ సభ ఇప్పటిదాకా చేసిన ప్రయత్నం, ముగ్గురు పైన కూర్చున్న వాళ్ళు కానీ మిగతా వాళ్ళు చేసిన ప్రయత్నం ఏంటంటే గ్రామ స్థాయికి నైన్త్ షెడ్యూల్ పదం ఇవాళ ఇందిరా పార్క్ వేదిక బయటికి వెళ్ళింది. రేపు గ్రామ గ్రామానికి వెళ్ళాలి, ఇదే మాట రావాలి. ముఖ్యంగా స్థానిక ఎన్నికలలో లక్షలాది మంది మేము పోటీ పడతాం. ఇవాళ ఏడు వేల పోస్టుల కోసం పోటీ పడతాం, సర్పంచ్ల కోసం అంటారు కదా, వాళ్ళకి వెళ్ళిపోవాలి మనం నైన్త్ షెడ్యూల్ కోసం కొట్లాడితే తప్ప కాదని ఇదివరకే గతంలో చిరంజీవులు గారు మిగతా బీఆర్ఎస్ కాంగ్రెస్ అందరూ కూడా కలిసి ఒక సందర్భంలో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పేసి ఒక సందర్భంలో వారు మాట్లాడినారు. ఇదే దాన్ని కేవలం స్థానిక ఎన్నికల్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళ కోసం మళ్ళొకసారి ప్రజాప్రతినిధులతోటి పెద్ద ఎత్తున పెట్టాలి, అంత పెద్ద గ్రౌండ్ లో పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే మాటి మాటికి ఈ ట్రాఫిక్ గోల, ఈ గోల, ఏ గోల లేదు, మనదే గోల ఉండాలి. మన గోల మాత్రమే సింగిల్ వాయిస్ ఉండాలి. మన కలర్ కూడా ఇవాళ ఈ బ్లాక్ తోటే ఉండాలి. ఎందుకంటే నేను కూడా నెక్స్ట్ టైం తప్పకుండా నల్లంగి వేసుకొని వస్తా. కాలాలైతేనే మనకి ఏ రంగు లేదు, నిరసన మాత్రమే మన రంగు కాబట్టి అందరు కూడా నల్ల జెండాలతోటి రావాలి.
రెడీ.
ధర్మ ధర్మ సమాజ్ మంచిగా ఇంట్రడ్యూస్ చేసింది.
ఏయ్.
వంద శాతం the original colour, ప్రపంచంలో దేన్నైనా అబ్జర్వ్ చేయగలిగి దమ్మున్నటువంటి కలర్ నల్లది మాత్రమే. నల్ల కలరే ఇప్పటి నుంచి మొత్తం ఈ రిజర్వేషన్ ఉద్యమానికి వచ్చేదాకా ఉండాలని చెప్పి తెలియజేస్తూ I'm proud to be here. తప్పకుండా మీతో ఉంటా. మీరు మాటి మాటికి ఎవరు కూడా స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు ఏ పార్టీలు ఎవడు కాదు, ఎవరితో ఉంటాడు, ఏం కొట్లాడతాడు, వాడు దమ్ముందా లేదా, ఇది ఒక్కటే చూసుకొని చెప్పి మీరు ఎక్స్రే ఉంటుంది కదా, ఎక్స్రే చూస్తే లోపల ఏం దమ్ము తెలుస్తుంది అట్లా లీడర్ల దగ్గర దమ్ము చూసి అందరిని పిలవండి, అందరు ఒక దగ్గర చేరాలి. మనకి ఇష్టమున్నా లేకున్నా పార్లమెంట్ వ్యవస్థలో అన్ని పార్టీలు ఉంటాయి కాబట్టి వాటిని మనం ఎవరిని కూడా అవాయిడ్ చేయలేము.
ఆవేశంతో మనం ఏమైనా అందరి మనం బట్టలు ఇస్తామని అనొచ్చు, కానీ ఎవరు బట్టలు ఇప్పినా లోపల అంగిలాగ తర్వాత ఏమిటో అందరికి ఎరికే, కానీ కొత్త ముచ్చట మనందరికి ఎరికే అది.
ఓకే,
కాబట్టి కలిసి పనిచేద్దాం అందరము. ఐక్యత కూడా అవసరమే, అదే సందర్భంలో కూడా చైతన్యం అవసరమే. విడదీసి చూపెట్టేటువంటి చైతన్యం కూడా ఉండాలని తెలియజేస్తూ అందరం కలిస్తేనే ఈ నలభై రెండు శాతము యాభై రెండు శాతము సాధించగలుగుతాం. సాధించడం ద్వారా యావత్ భారతదేశానికి ఒక రోల్ మోడల్ వంద శాతం చూపెట్టగలుగుతామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు. జై తెలంగాణ, జై బీసీ.
జై బీసీ.